మహానటుడు మాజీ ముఖ్యమంత్రి NTR జయంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆయనకు భారతరత్న ఇవ్వాలని చిరంజీవి ట్వీట్ చేశారు. అలాగే తెలుగుదేశం నాయకులు వీళ్ళందరూ వెళ్ళి జోహార్లు అర్పిస్తున్నారు. అంత NTR గురించి నటుడుగా కానీ నాయకుడిగా పార్టీ వ్యవస్థాపకుడుగా చాలా విషయాలు చెప్పుకోవచ్చు. అందరికీ కూడా అభిమానం. దాంట్లో రకరకాల దశలు అవన్నీ ఏమున్నా తెలుగు వాళ్ళ చరిత్రలో NTRకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇప్పుడు ఎన్నికల పోరాటం ముగిసి మనం ఫలితాల వైపు వెళ్తున్నాం. నాకు బాగా ఆశ్చర్యం కలిగించిన లేదా ఒకంత చివుక్కుమనిపించిన అంశం ఏమంటే, ఇంత రాజ్యాన్ని, ఒక రాజకీయ ఆర్థిక కళా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిన ఎన్టీ రామారావు జయంతి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్క పత్రికలో కూడా మొదటి పేజీలో పూర్తి పేజీలో అడ్వర్టైజ్మెంట్ ఏం లేదు. ఎంతమంది మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు కుటుంబంలో, పెద్ద టాప్ స్టార్స్ ఉన్నారు, సూపర్ రిచ్ క్యారెక్టర్స్ ఉన్నారు. జూనియర్ NTR ఎప్పటిలాగే తాతయ్యకు ఇదని ఆయన ఒక అడ్వర్టైజ్మెంట్ ఒక పూర్తి పేజీ ఇస్తుంటాడు, ఆయన మాత్రం ఇచ్చారు. మిగిలిన కుటుంబ సభ్యులు ఆ లోపల పేజీలో ఒకటి రామకృష్ణ హార్టికల్చరల్ స్టూడియోస్ పేరుతోనే ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ అది ఇస్తుంటారు. కానీ NTRను జాతికి లేకపోతే ప్రజలకు గుర్తు చేయడానికి అలాగే తలుచుకోవటానికి ఇప్పుడు ఎన్నికలు కూడా కదా, ఈ ఎన్నికలు ఇవన్నీ కూడా NTR స్థాపించిన పార్టీ, NTR వారసత్వం ఆ పేరుతోనే జరిగాయి కదా. అలాంటి సమయంలో ఎవరెవరికో ఎంతెంతో ఖర్చు పెట్టి ఆర్భాటాలు అట్టహాసాలు చేసేటటువంటి పార్టీలు కానీ వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఆఖరుకు ఆ పత్రికలు కూడా ఆయనతో ముడిపడినవి లేకపోతే ఆయన వల్ల మేలు పొందినవి ఉన్నాయి. వాళ్ళు ఎలాగో ఇవి వెయ్యరు. అంటే ఎంత heart of the heartless world అని కారల్ మార్క్స్ అన్నట్టుగా ఈ ప్రపంచం, ఈ మీడియా, ఈ రాజకీయ ఆర్థిక విలువలు ఎంత ఎంత కరుడు కట్టినట్టుగానో లేకపోతే కఠోరంగా ఉంటాయో మనకు దీన్ని బట్టే తెలుస్తుంది. భారతరత్న అంటే సరే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి కాబట్టి అది అడగాల వద్దా, ఎప్పుడు ఎంత అడగాలి, దీని మీద దశల వారీగా అనేక వైఖరులు మార్చారు. ఇప్పుడు అడుగుతున్నారు, సంతోషం, ఇస్తే ఇవ్వచ్చు. ఇందిరాగాంధీ తనకు రాజకీయంగా ఉపయోగం అనుకున్నప్పుడు ఎంజీఆర్కి ఇచ్చింది. నటుడుగా ఎంజీఆర్ కంటే NTR పాత్ర చాలా చాలా ఎక్కువ. ఆయన వేసినంత వైవిధ్యభరితమైన ఇది లేదు. రాజకీయ నాయకుడిగా ఎంజీఆర్ సీనియర్ కావచ్చు, కానీ బట్ వ్యక్తిగతంగా ఎంజీఆర్ NTR కంటే ఏం కాదు. ఎందుకంటే అన్నాదురై, కరుణానిధి వాళ్ళతో కలిసి ఎంజీఆర్ రాజకీయ జీవితం నిర్మించబడింది. కానీ NTR తనుగానే రాజకీయ జీవితం ఒక వ్యవస్థను స్థాపించిన వాడు. కాబట్టి NTRకు తప్పకుండా ఎంత ఉన్నత పురస్కారం అయినా ఇవ్వచ్చు. కానీ దానికంటే ముందు కనీసం ఆయన్ను సంపూర్ణంగా సార్థకంగా తలుచుకునే ఒక వరవడి లేకపోవడం, అందులో ఎన్నికల సమయంలో మేము మళ్ళీ అధికారం వస్తాము అని ఆశిస్తున్న పార్టీ ఆ మేరకు ముందుకు రాకపోవడం నాకు ఒకంత ఆశ్చర్యం అనిపిస్తుంది. అలాగే ఆయన పేరు ఎప్పుడు సెంటిమెంట్ అదంతా చెప్పే ఆ సంస్థలైనా సరే దాన్ని ఎందుకు చేయలేవు? ఆ మాత్రం చేస్తే పెద్ద ఒక రోజులో తలకిందులు ఏమవుతుంది. నాకు కూడా తెలుసు కదా పత్రికా నిర్వహణ, ఈ ఆర్థిక లెక్కలు ఇవన్నీ, వీటికి సంబంధించి ఆ మాత్రం చేయగలిగిన శక్తి వాళ్ళకు ఉంది, కానీ చేయాల్సిన అవసరమే లేదు.